దేశంలో ఈ నిరసన కార్యక్రమం చేయవలసిందిగా కోరుతా ఉన్నాం. మనం ఏదైతే దేశవ్యాప్త సమ్మెను నిరసిస్తూ ఈరోజు నిరసన తెలుపుతుంటే పోలీసులు
ఈరోజు దేశవ్యాప్తంగా అనేక పోరాటాల్లో భాగంగా ఈరోజు దేశవ్యాప్తంగా సమ్మె జరుగుతూ ఉంది. కాబట్టి ఈ సమ్మెలో పాల్గొన్నటువంటి కార్మిక సోదరులకు అందరికీ ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం. ఇప్పుడు కార్మిక సంక్షేమ సంఘం నాయకులు ప్రభాకర్ గారిని మాట్లాడవలసిందిగా కోరుతా ఉన్నాం.
ఈరోజు దేశవ్యాప్తంగా జరుగుతున్నటువంటి భారత్ షాద్నగర్ ప్రాంతాల్లో కూడా అన్ని కార్మిక సంఘాలు, ప్రజా సంఘాల ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున ఆందోళన కార్యక్రమాలు జరుగుతూ ఉన్నాయి. ఒక పక్క మనం చూస్తా ఉన్నాం, కేంద్రంలో ఉన్నటువంటి నరేంద్ర మోడీ ప్రభుత్వం భక్తితో భజన చేస్తూ కార్మిక చట్టాలను మారుస్తూ కార్మికుల పైన ఉక్కుపాదం మోపుతా ఉంది. ఈ రోజు ఢిల్లీలో రైతుల పైన ఏ రకంగా అరాచకం చేస్తా ఉన్నారో ఈ రోజు మనం చూస్తా ఉన్నాం. కాబట్టి నరేంద్ర మోడీ చేసినటువంటి అరాచకాలకు వ్యతిరేకంగా మనం పోరాడాల్సినటువంటి అవసరం ఉంది. కాబట్టి ఆ రకంగా అర్థం చేసుకోవాల్సిన పరిస్థితి కూడా ప్రజలు గమనించాలని చెప్పేసి కోరుతా ఉన్నాం. కాబట్టి దయచేసి అందరూ పోరాడాలని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తూ, ఆదాని అంబానీల కోసమే ఈ బీజేపీ ప్రభుత్వం పనిచేస్తుంది, సామాన్య ప్రజలు కార్మికుల కోసం పనిచేయట్లేదు అనేది స్పష్టంగా ఉందని తెలియజేస్తూ ఈ
కరపత్రాలు వేశాం, పోస్టర్లు వేశాం, మీటింగులు పెట్టాం. మొత్తం కంపెనీ కంపెనీ కూడా తిరిగి సమ్మె నోటీసులు కూడా ఇచ్చాం. అన్ని ఆఫీసుల్లో, గవర్నమెంట్ ఆఫీసుల్లో, ప్రైవేట్ ఆఫీసుల్లో కూడా స్ట్రైక్ నోటీసులు ఇచ్చి ఈ సమ్మెకు సహకరించాలని చెప్పేసి కూడా అందరు కూడా విజ్ఞప్తి చేయడం కూడా జరిగింది. మనం ఈరోజు కేంద్ర ప్రభుత్వం ముందు ఒక 20 డిమాండ్లు పెట్టాం. అందులో ప్రధాన డిమాండ్ మనందరికీ తెలుసు. ఈరోజు కనీస వేతనం అనేటువంటిది కార్మికులకు ఈరోజు 26,000 రూపాయలు ఇవ్వాలని చెప్పేసి డిమాండ్ పెట్టాం. ఈ గవర్నమెంట్ అధికారంలోకి వచ్చిన తర్వాత ఇప్పటికి 10 సంవత్సరాలుగా పరిపాలన చేస్తున్నారు. వాళ్ళు పవర్లోకి వచ్చిన తర్వాత అన్ని రకాల రేట్లు అన్ని పెరిగిపోయినాయి. పెట్రోల్ రేటు పెరిగింది, డీజిల్ రేటు పెరిగింది, గ్యాస్ రేటు పెరిగింది, కూరగాయల రేట్లు పెరిగిపోయినాయి, బియ్యం రేట్లు పెరిగినాయి. మనం నిత్యావసర సరుకుల రేట్లు అన్ని కూడా ఒకప్పుడు 50 రూపాయలు ఉంటే ఇప్పుడు 100 రూపాయలు, ఒకప్పుడు 100 రూపాయలు ఉంటే ఇప్పుడు 200 రూపాయలు అయిపోయిన విషయం మీ అందరికీ తెలిసిందే. కాబట్టి పెరిగినటువంటి ధరల నేపథ్యంలో మనం ఈరోజు కనీసం కొనుక్కొని తినగలిగేటువంటి పరిస్థితి లేదు. కాబట్టి మా యొక్క జీతాలు పెంచండి. ఈరోజు మనం కనీసం 26,000 రూపాయలు మనం అడుగుతా ఉంటే ఈ కేంద్ర ప్రభుత్వము రోజుకు 178 రూపాయలు మహా వచ్చాడు. అంటే రోజుకు 200లతో ఎట్లా బతుకుతారు కుటుంబాలు? భర్త, భార్య, ఇద్దరు పిల్లలు, తల్లి, తండ్రి, అత్త, మామ, కుటుంబాలు ఎట్లా గడుస్తాయని చెప్పేసి ఈరోజు మనం అడుగుతా ఉన్నాం. కాబట్టి పెరిగిన ధరలకు అనుగుణంగా కేంద్ర ప్రభుత్వం జీతభత్యాలు పెంచడం లేదు. కాబట్టి ఈ ప్రధాన డిమాండ్ పెట్టి ఒక సమ్మె కార్యక్రమాన్ని మనం చేస్తా ఉన్నాం. మనం జీతాలు అడుగుతా ఉంటే మనం కష్టపడుతున్నాం, మన సంపద సృష్టిస్తున్నాం, ఈ దేశాన్ని అభివృద్ధి చేస్తా ఉన్నాం, ప్రజలకు పెంచుతా ఉన్నది, పారిశ్రామికవేత్తలకు లాభాలు కలిగిస్తా ఉన్నది, వాళ్ళ యొక్క ఇన్కమ్ ట్యాక్స్. రాష్ట్ర ఉపాధ్యక్షుడిని. ఈరోజు దేశవ్యాప్తంగా కార్మికుల సమ్మె జయప్రదంగా జరుగుతూ ఉన్నది. అలాగే రైతులు, వ్యవసాయ కార్మికులు కూడా రైతు సంఘాల ఆధ్వర్యంలో గ్రామీణ బంద్ కూడా జయప్రదంగా కొనసాగిస్తూ ఉన్నారు. ఈ కార్యక్రమంలో భాగంగానే షాద్నగర్ పట్టణంలో ఈరోజు వేలాది మంది కార్మిక వర్గం పెద్ద ఎత్తున ప్రదర్శన, రాస్తారోకో కార్యక్రమాలు నిర్వహించారు. ఈ దేశవ్యాప్తంగా సమ్మెలో ప్రధాన డిమాండ్స్ ఒకటే ఒకటి, కేంద్రంలోని నరేంద్ర మోడీ సర్కార్, బీజేపీ గవర్నమెంట్ అధికారంలోకి వచ్చిన తర్వాత ఈరోజు ప్రజలు కూడా ఏం కొనుక్కునేటట్టు లేదు, ఏం తినే పరిస్థితి లేదు. అన్ని రకాల రేట్లు పెంచేశారు. పెట్రోలు, డీజిల్, గ్యాసు, నిత్యావసర సరుకుల రేట్లు పెద్ద ఎత్తున పెరిగిపోయినాయి. కాబట్టి పెరిగినటువంటి ధరలను వెంటనే తగ్గించాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. అలాగే కార్మికులకు సంబంధించినటువంటి కనీస వేతనాల్ని 26,000 రూపాయలకు పెంచాలని చెప్పేసి డిమాండ్ చేస్తూ ఉన్నాము. అలాగే రైతులు, వ్యవసాయ కార్మికుల యొక్క డిమాండ్లు ప్రధానంగా గిట్టుబాటు ధర రైతాంగానికి ఇవ్వాలి, వ్యవసాయ కూలీలకు, గ్రామీణ ఉపాధి కూలీలకు రోజుకు 600 రూపాయల కూలీ పెంచాలని చెప్పేసి ఈ రకంగా 20 డిమాండ్ల పైన ఈ దేశవ్యాప్తంగా సమ్మె చేస్తున్నాం. ఈ సమ్మెలో సిఐటియుతో పాటు కార్మిక సంక్షేమ సంఘంతో పాటు ఐఎన్టీయూసీ, ఏఐటీయూసీ, హెచ్ఎంఎస్ లాంటి అన్ని సంఘాలు కూడా పెద్ద ఎత్తున భాగస్వాములు అవుతా ఉన్నారు. ఈ సమ్మెకు ఒక అపూర్వమైనటువంటి స్పందన కూడా వస్తూ ఉంది. అన్ని ప్రజా సంఘాలు కూడా పెద్ద ఎత్తున పాల్గొంటూ ఉన్నాయి. ఈ ప్రజా సంఘాల్లో మహిళా సంఘాలు ఉన్నాయి. అలాగే రాజకీయ పార్టీలు కూడా మద్దతు ఇవ్వాలని చెప్పేసి మేము అడిగాం. మరి హైదరాబాద్లో పెట్టినటువంటి సమావేశంలో కాంగ్రెస్ పార్టీ నుండి వాళ్ళ ప్రతినిధులు వచ్చి మద్దతు ప్రకటించారు. బీఆర్ఎస్ పార్టీ వాళ్ళు మద్దతు ఇచ్చారు. అలాగే సిపిఎం, సిపిఐ, సిపిఐఎంఎల్ పార్టీలు, ఇతర తెలుగుదేశం లాంటి పార్టీలు, అనేక పార్టీలు కూడా ఒక బీజేపీ తప్ప మిగతా అన్ని రాజకీయ పార్టీలు కూడా ఈ యొక్క సమ్మెకు, గ్రామీణ బంద్కు మద్దతు ఇవ్వడం కూడా జరిగింది. అందుకే షాద్నగర్ పట్టణంలోని, షాద్నగర్ ప్రాంతంలోని అనేక పరిశ్రమల్లో, ప్రాంతాల్లో చూస్తూ ఉంటే ఒక రకంగా కేంద్ర కార్మిక చట్టాలు ఏవి అమలు కావడం లేదు, కనీస వేతనాలు లేవు, పని గంటల సంబంధించి 8 గంటలు అమలు కావడం లేదు. అలాగే పిఎఫ్ కానీ, ఈఎస్ఐ కానీ, బోనస్ కానీ, సెలవులు కానీ ఏమీ లేకుండా ఈరోజు కార్మికులు వెట్టి చాకరీ చేపిస్తూ ఉన్నారు. మైగ్రెంట్ వర్కర్స్ కూడా అనేక రాష్ట్రాల నుంచి ఒక వలస కార్మికులు వచ్చారు. ఆ వలస కార్మికుల యొక్క మైగ్రెంట్ యాక్ట్ 1979 కూడా అమలు చేయకుండా ఈరోజు యాజమాన్య దోపిడీ చేస్తూ ఉన్నాయి. కాబట్టి ఈ యొక్క యజమానులకు కేంద్ర ప్రభుత్వం పూర్తిగా అండగానిస్తా ఉన్నది. కార్మిక చట్టాలు మార్చింది, 4 లేబర్ కోడ్లను తీసుకొని వచ్చింది. ఆ లేబర్ కోడ్లను కూడా విత్డ్రా చేసుకోవాలి, కార్మిక చట్టాలు అమలు చేయాలి, ఈ యొక్క కార్మిక సంక్షేమానికి పాటుపడాలని చెప్పేసి ఈరోజు దేశవ్యాప్తంగా జరుగుతున్నటువంటి కార్మికుల యొక్క సమ్మె, ఈ సమ్మె సందర్భంగా పాల్గొన్నటువంటి కార్మిక వర్గాన్ని కూడా మా సిఐటి తరఫున పేరు పేరున ప్రతి ఒక్కరికి, మా కార్మిక సంఘాల తరఫున, కార్మిక అన్ని సంఘాల తరఫున పేరు పేరున ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను.
ఈరోజు జరుగుతున్నటువంటి అఖిల భారత గ్రామీణ బంద్లో పాల్గొన్నటువంటి కార్మికులకు అందరికీ కూడా కార్మిక సంక్షేమ సంఘం తరఫున వారికి అభినందనలు తెలియజేస్తూ ఉన్నాం. ముఖ్యంగా ఇప్పటివరకు జరుగుతున్నటువంటి పరిస్థితులు, బీజేపీ ప్రభుత్వం తీసుకున్నటువంటి ప్రజా వ్యతిరేక నిర్ణయాలపైన ఈరోజు బంద్ జరుగుతూ ఉంది. వాస్తవానికి చూస్తూ ఉన్నాం, గత సంవత్సరం రైతులకు ఇచ్చినటువంటి హామీలను కూడా నెరవేర్చకుండా ఈరోజు బీజేపీ ప్రభుత్వం తుంగలో దొక్కిన పరిస్థితి. దాన్ని వ్యతిరేకిస్తూ ఈరోజు రైతులు కూడా రాజధాని కేంద్రంలో ఆందోళన చేస్తూ ఉన్నారు. వారిపైన హింసాకాండ, హింస చెలరేగుతూ ఉంది, ప్రభుత్వం అణిచివేస్తూ ఉంది. ఆ రకంగా బీజేపీ ప్రభుత్వం ఉంది. అంతేకాకుండా కార్మిక చట్టాలను మారుస్తూ ఉన్నారు, కార్మికులను బానిసలుగా చేస్తూ ఉన్నారు. బ్రిటిష్ కాలంలో సాధించుకున్నటువంటి 8 గంటల పని విధానాన్ని ఈరోజు 12 గంటలుగా తీసుకొచ్చి కార్పొరేట్ శక్తులకు ఊడిగం చేసే పరిస్థితి ఈరోజు నరేంద్ర మోడీ చేస్తూ ఉన్నాడు. కాబట్టి వీటిని అన్నింటిని వ్యతిరేకిస్తూ జరుగుతున్నటువంటి ఈ బంద్లో కార్మికులు, కర్షకులు అందరూ కూడా పాల్పంచుకోవడం చాలా ఆనందదాయకం. షాద్నగర్ ప్రాంతంలో ఉన్నటువంటి సుమారు 375 పరిశ్రమల్లో కూడా ఎలాంటి కార్మిక చట్టాలు అమలు కావట్లేదంటే అతిశయోక్తి కాదు. ఒకటో రెండో అడపాదడపా ఉన్నటువంటి కార్మిక సంఘాలు ఉన్న దగ్గర తప్ప మిగతా పరిశ్రమలో ఎక్కడా కూడా కార్మిక చట్టాలు అమలు కావట్లేదంటే అతిశయోక్తి కాదు. ఎక్కడా కూడా కనీస వేతనాలు అమలు కావట్లేదు. పిఎస్ఐ, పిఎస్ఐ, పిఎఫ్, ఈఎస్ఐ లాంటి కనీస సంక్షేమ పథకాలు కూడా అక్కడ చూడటానికి కనిపించవు. కాబట్టి ఉన్న చట్టాలే అమలు చేసే నాదుడు లేడనే పరిస్థితిలో కార్మిక వర్గం ఉంటే, ఈరోజు ఉన్న చట్టాలను మార్చివేసే పరిస్థితిలో బీజేపీ ప్రభుత్వం ఆదాని అంబానీలకు ఊడిగం చేస్తుంది అనేది మనం గమనించాలి. ఈ చట్టాలకు వ్యతిరేకంగా పోరాడి చట్టాలను కాపాడుకోవాల్సిన బాధ్యత ఉంది, చట్టాలను అమలు చేసుకోవాల్సిన బాధ్యత కూడా ఉందని తెలియజేస్తూ సెలవు. జై తెలంగాణ.
ఈరోజు దేశవ్యాప్తంగా అన్ని కార్మిక సంఘాల ఆధ్వర్యంలో దేశవ్యాప్త బంద్ నిర్వహించడం జరుగుతూ ఉంది. ఇప్పటిదాకా అనేక కార్మిక చట్టాలు స్వతంత్ర పూర్వం నుండి కూడా అనేక కార్మికులు అనేక పోరాటాలు చేసి ఆ చట్టాలను సాధించుకోవడం జరిగింది. కేంద్ర ప్రభుత్వం వాటన్నింటి స్థానంలో 74 చట్టాలను తీసేసి ఒక 4 కోడ్ల కింద మార్చి ఈరోజు అవే మీకు బ్రహ్మ పదార్థం లాగా అని చెప్పేసి సూచించేటటువంటి పనిచేస్తూ ఉన్నాయి. అందుకనే ఆ రకంగా కాకుండా కార్మికులకు ఉన్నటువంటి చట్టాలను సక్రమంగా అమలు చేయాలి, వాటిని అట్లే ఉంచాలి. అట్లాగే ఇప్పటికీ కార్మిక వర్గం బాగా పెరుగుతూ ఉంది. పెరుగుతున్న కార్మిక వర్గానికి అన్ని సౌకర్యాలు కల్పించే విధంగా కేంద్ర ప్రభుత్వం చర్యలు చేపట్టాలి. లేని పక్షంలో ఇలాంటి సమ్మెలే కాకుండా పెద్ద ఎత్తున ఆందోళన కార్యక్రమాలు కూడా దేశవ్యాప్తంగా వచ్చేటటువంటి అవకాశాలు ఉన్నాయి. ఆ దానికి అవకాశం ఇవ్వకుండా కేంద్ర ప్రభుత్వం ఇప్పటికైనా ఆలోచన చేయాలి. కార్మిక చట్టాలు ఏవైతే మార్పుకు గురైనాయో వాటిని అట్లే ఉంచి ఇంకా కార్మికులకు ఉపయోగపడేటటువంటి చట్టాలను తీసుకురావాలి. తర్వాత పారిశ్రామిక ప్రాంతంలో ఉన్నటువంటి పరిశ్రమల్లో పనిచేస్తున్న కార్మికులందరికీ వాళ్ళకు సంబంధించినటువంటి చట్టాలను అమలు చేసేటట్టుగా ఉండాలి. అసంఘటిత రంగంలో అట్లాగే ప్రభుత్వం కాంట్రాక్ట్ బేసిక్లో పనిచేస్తున్నటువంటి వాళ్ళకందరికీ కూడా జీతాలు, జీతభత్యాలకు సంబంధించిన అంశాలన్నీ అమలు చేసేటట్టుగా ఆ రకమైనటువంటి చర్యలు చేపట్టాలని చెప్పేసి సిఐటియుగా మేము డిమాండ్ చేస్తున్నాం. లేని పక్షంలో పెద్ద ఎత్తున ఆందోళన కార్యక్రమాలు చేపట్టి వచ్చే ఎన్నికల్లో ఈ బీజేపీ ప్రభుత్వానికి బుద్ధి చెప్పేటట్టుగా ఆ రకమైన ప్రయత్నం చేస్తాం కార్మిక సంఘాల ఆధ్వర్యంలో అని హెచ్చరిస్తూ, ప్రభుత్వం ఇప్పటికైనా ఆలోచన చేసి ఆ చట్టాలన్నింటిని మార్పును వెనక్కి తీసుకోవాలని చెప్పేసి డిమాండ్ చేస్తా ఉన్నాం.